నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
tirupati జిల్లాపై మొంథా తుపాను ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. తుపాను పట్ల అప్రమత్తంగా ఉన్నామని tirupati జిల్లా జాయింట్ కలెక్టర్, నగర కమిషనర్ మౌర్య అన్నారు. లోతట్టు ప్రాంతాలలో ఉన్న ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశామని, వరద ముప్పుకు గురైన ప్రజల కోసం tirupatiలో అనేక ప్రదేశాలలో అన్ని సౌకర్యాలతో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఎక్కడా కూడా డ్రైనేజీ పొంగి పొర్లకుండా ఇప్పటికే అప్రమత్తంగా వ్యవహరించామన్నారు. పురాతన భవనాల వద్ద ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని సూచించారు. ప్రజలు ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని జాయింట్ కలెక్టర్, నగర కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు.
కాదండి, ఇది మొన్న పడిపోయిన మధ్యలోనే కదా.
నేను హామీ ఇచ్చాను మేడం, నేను అండర్ పాస్ బ్రిడ్జిలో తిరుగుకుంటాను సార్.
అవతల కూడా వాళ్ళు ఫీల్ కట్ట పెట్టుకున్నారు. ఏం కాదు, కాకపోతే సేఫ్గా మూయించేసేయండి.
మేడం,
వీడియో ఉంటే తీసి పెట్టేయచ్చు కదా. వీడియో ఎవరే?
మనం అనుకున్న వాళ్ళు ఆడి వరకు తీసేశారు. మనం ఎక్స్టెండ్ చేసాం. ఆడికి ఆడికి
యాక్చువల్గా అయితే నేను ఎంతవరకు మాట్లాడినాను.
మూసేస్తున్నారు. లాస్ట్లో పాత బిల్డింగ్ అది, దాంట్లో బాడీ కూడా లేదు.